అందరికీ నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగులో బహుశా భారతదేశంలో బాగా ట్రెండింగ్లో ఉన్న పేర్లలో ఖచ్చితంగా manu bhaker ఉంటారు. ఆమె గురించి సెర్చ్ చేసి ఆమె ఘనతను కీర్తించింది దేశం. సో ఆమె సాధించిన ఘనతకు దేశం మొత్తం తలెత్తుకుంది ఒక రకంగా. ఒకే ఒలింపిక్స్లో, ఒకే సీజన్లో, ఒకే ఒలింపిక్ ఎడిషన్లో ఆమె వరుసగా రెండు పతకాలు సాధించారు. మూడో పతకం కూడా సాధించాల్సింది, త్రుటిలో మిస్ అయింది. సో ఆమె చరిత్ర అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే, ఖేల్ రత్న అవార్డులు అని ప్రతి సంవత్సరం క్రీడాకారులకు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటారు. అర్జున అవార్డు, తర్వాత ఖేల్ రత్న అవార్డులు, ఇట్లాంటి అవార్డులు ఇస్తుంటారు. ఆల్రెడీ మనకి విరాట్ కోహ్లీ, ఎంఎస్ ధోని అండ్ సానియా మీర్జా, పివి సింధు ఇట్లా చాలామందికి అవార్డులు వచ్చాయి. ఈ స్పోర్ట్స్కి సంబంధించిన ఈ అవార్డులు, రకరకాల అవార్డులు వచ్చాయన్నమాట. ద్రోణాచార్య అవార్డు, అర్జున అవార్డు, ఖేల్ రత్న. అందులో ఖేల్ రత్న కొంచెం కీలకమైనది, పెద్ద స్థాయి అవార్డు. సో ఈ అవార్డు ఎంపిక చేయడానికి పన్నెండు మందితో కమిటీ ఉంటుంది. సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి గారి నేతృత్వంలో ఒక పన్నెండు మంది కమిటీ సభ్యులుగా ఉంటారన్నమాట. వీళ్ళకి ఒక ప్రొసీజర్, సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. సో ఈ సంవత్సరం ఈ రిలీజ్ చేసిన జాబితాలో manu bhaker పేరు లేదు. Manu Bhakarకి ఖేల్ రత్న అవార్డు లేదు, ఇవ్వట్లేదు. గతంలో ఒలింపిక్స్లో పతకాలు సాధించిన రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్ లాంటి వాళ్ళకు కూడా ఇచ్చారు, ఒక పతకం సాధించాడు ఆయన. కానీ manu bhaker పేరు రా లేకపోవడంతో దేశవ్యాప్తంగా ఈ మూడు రోజుల నుంచి అదే చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకు లేదు, ఎందుకు లేదు అని. అదేంటి, manu bhaker చాలా పెద్ద చరిత్ర సృష్టించారు కదా దేశంలో. ఇప్పుడు వరకు ఎవరు కూడా, మన దేశంలో ఇప్పుడు వరకు ఎవరు ఒక ఒలింపిక్స్ సీజన్లో రెండు పతకాలు కొట్టల, కానీ ఆమె సాధించి చూపించారు. మరి ఆమెకు కాకుండా ఇంకెవరికి ఇవ్వాలి ఖేల్ రత్న? ఆమెకి ఇవ్వకపోవడం వెనక రాజకీయం ఉంది అని కొంతమంది అంటారు. లేదు లేదు, ఈ సెలక్షన్ కమిటీ ఏం చెప్తుంది, లేదు ఆమె అప్లై చేసుకోలేదు, సాధారణంగా ఈ అవార్డులు ఇవ్వాలి అంటే క్రీడాకారులు అప్లై చేసుకోవచ్చు, వాళ్ళ అప్లికేషన్ మేము పరిశీలించి అవార్డుకు నామినేట్ చేస్తాము అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇట్లా కొంత తేడా జరిగింది. నా నాకు డౌటు, ఇప్పుడు మన ఇండియాలో ఒలింపిక్ అసోసియేషన్ అని ఉంది, అలాగే శాయ్ అని ఉంది, అంటే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఉంది, ఒలింపిక్ అసోసియేషన్, వీళ్ళందరూ ఉన్నారుగా. మరి వీళ్ళ పని ఏంటి? వీళ్ళు ఆ క్రీడాకారులను గుర్తించి వాళ్ళ తరపున ఈ బోర్డుకు ప్రతిపాదించవచ్చుగా, ఈ కమిటీ వాళ్ళకు ప్రతిపాదించవచ్చుగా. క్రీడాకారులు ఎవరికి వాళ్ళు మా ప్రతిభను గుర్తించండి, మాకు అవార్డు ఇవ్వండి అని అడగాల. ఇది సెలక్షన్ విధానమే తప్పు. నిజంగా ఈ సెలక్షన్ కమిటీ వాళ్ళు చెప్పిన సాకు నిజమే అయితే, ఆమె అప్లై చేసుకోలేదు కాబట్టి మేము ఇవ్వలేదు అని వాళ్ళు చెప్పింది నిజమే అయితే, ఆ విధానమే తప్పు. ఆమె అప్లై చేసుకోవడం ఏంటి? ఎవరికి వాళ్ళు అప్లై చేసుకుంటే ఇస్తారా? వాళ్ళ ప్రతిభను గుర్తించి ఇదిగో manu bhaker అప్లై చేశారు, నిజంగానే ఆమె రెండు పతకాలు కొట్టారు కాబట్టి ఆమెకు అవార్డు ఇద్దాంలే అని అనుకుంటారా? ఆమెకు అప్లై చేయాల్సిన అంత అవసరం ఆమెకేముంది? ప్రభుత్వం గుర్తించాలి కదా. మనం గుర్తించి ఇస్తే అది గౌరవం. వాళ్ళు అప్లై చేసుకొని వాళ్ళు అడిగితే ఇస్తే అది గౌరవం ఎక్కడవుద్ది? క్రీడాకారులను గౌరవించాలి అంటే వాళ్ళు అడగకపోయినా ప్రభుత్వం తరపున అవార్డులు ఇవ్వాలి, అది ప్రభుత్వ బాధ్యత. క్రీడాకారులకు గౌరవం ప్లస్ గుర్తింపు. ఇక్కడ సెలక్షన్ విధానంలోనే తప్పులు ఉన్నాయి. ఒకటి, ఒలింపిక్ అసోసియేషన్ ద్వారా తీసుకోవచ్చు, ఆమె ఆమె పేరును పరిశీలించవచ్చు, లేదా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళ ద్వారా అయినా సరే తీసుకోవచ్చు. లేదా వీళ్ళు రెండు వేల ఈ పన్నెండు మంది ఉన్నారు, రెండు వేల ఇరవై నాలుగులో ఏ ఏ క్రీడాంశాల్లో ఎవరెవరు ప్రతిభ చూశారనేది వీళ్ళకి తెలీదా? వీళ్ళకి అప్లికేషన్లు రావాలా? వీళ్ళకి తెలుసుగా ఏ ఏ క్రీడాంశాల్లో ఎవరెవరు ప్రతిభ చూపారు, ఒలింపిక్స్కి ఎంతమంది వెళ్ళారు, ఎవరెవరికి ఏమేమి పథకాలు వచ్చాయనేది వీళ్ళకి తెలుసుగా, అలాగైనా ఇవ్వచ్చుగా. సో మేబీ ఇక్కడ అంటే ప్రభుత్వాన్ని తప్పు పట్టాలనే ఉద్దేశం కాదు, కానీ విధానమే తప్పు, ఈ సెలక్షన్ ప్రాసెస్సే తప్పు బహుశా. దానివలన నిజంగా ప్రతిభ ఉన్న వాళ్ళకి అన్యాయం జరిగినట్టే. సో ఇది ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. గతంలో ఇప్పుడు వినేష్ ఫోగట్ రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో అనుకుంటా కదా, పతకం సాధించినప్పుడు నరేంద్ర మోదీ గారు బ్రేక్ఫాస్ట్కి పిలిచి అభినందించారు. సో ఇప్పుడు పతకం త్రుటిలో మిస్ అయింది ఆమెకి. manu bhaker రెండు పతకాలు గెలిచారు, మూడోది మిస్ అయింది. ఆమెనేమో ఇలా అగౌరవపరిచారు. ఒలింపిక్స్లో ఒక్క గోల్డ్ రాకపోద్దా, ఒక నాలుగైదు పతకాలు రాకపోతాయా, మొత్తం మీద ఒక డబల్ డిజిట్ చేరుకోపోతామా అని ఎంతో ఆశగా ఎదురు చూస్తుంది దేశం మొత్తం. నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఒలింపిక్స్లో ఒక గోల్డ్ రాకపోతుందా, ఒక ఐదు సిల్వర్ రాకపోతాయా, మొత్తం మీద ఒక పతకాలు పది పతకాలు రాకపోతాయా అని ఆశగా ఎదురు చూస్తాం మనం. ఇలా క్రీడాకారులకు ఉత్సాహం లేకపోతే, ప్రోత్సాహం లేకపోతే, దానిలో కూడా రాజకీయాలు తోడైతే వాళ్ళకు వాళ్ళు అవార్డులు అడుక్కోవాలి అంటే అది ప్రొసీజర్, విధానం కరెక్ట్ కాదు, విధానపరమైన లోపాలే ఉన్నట్టు. దీన్ని ప్రభుత్వమే సరిచేసుకోవాలి. Thank you.